హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచేరవా చెలి పార్ట్ 46. ఎదురుగా జనని కనిపిస్తుంటే ఫ్రెష్ అవ్వలేదా, బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది, త్వరగా రా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు విక్రమ్. ఇతను ఎందుకు ఇంత కంగారు పడుతున్నాడు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది జనని. ఆనియన్ దోశ వేసి జనని వచ్చేసరికి రెడీగా టేబుల్ పెట్టడంతో విక్రమ్ కుకింగ్ వల్ల టేస్ట్ బడ్స్ బ్రతికొస్తుంటే మౌనంగా 4 దోశలు తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని అతన్నే తినమన్నట్టు చూస్తుంది. నాకు ఆకలిగా లేదు. మీరేం కుక్ కాదు వండి పెట్టి తప్పుకోవడానికి, తింటారా లేదా? ఎందుకింత సీరియస్గా అరుస్తున్నావు? బీపీ పెరిగితే బేబీ అబార్ట్ అవుతుందని తెలియదా అని విసుగ్గా అరుస్తాడు విక్రమ్. ఎప్పుడు వచ్చిందా బేబీ మీద ప్రేమ? బేబీ ఉందనే ఇప్పుడు తెలిసింది. నేనేమైనా దేవుడినా కలలో నువ్వెలా ఉన్నావో తెలుసుకోను? సిగరెట్ వెలిగిస్తూ బయటికి వెళ్తాడు విక్రమ్. ఆ వెధవ సిగరెట్ ముట్టిస్తే ఇంట్లోంచి బయటికి గెంటేస్తాను. బాగా కోపంగా ఉందనుకుంటా సైడ్ స్మైల్తో అంటాడు. జనని కోపంగా అతని నోట్లో సిగరెట్ తీసి పడేస్తూ టిఫిన్ చేయండి విక్రమ్ గారు, నేను పిల్లలకి క్లాస్ చెప్పడానికి వెళ్ళాలి అంది. ఇక నుండి నో స్ట్రెస్, తిని రెస్ట్ తీసుకో అని చెప్పి కొంచెం తిన్నాక జననికి జ్యూస్ ఇస్తాడు. నేను ఇప్పుడే తిన్నాను, సైట్ సీయింగ్కి వెళ్దాం, ఆన్ the వేలో తాగు. మీతో నేను ఎక్కడికి రాను, నేను ఎత్తుకుని తీసుకెళ్తానని చెప్పి ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు విక్రమ్. వదలండి నన్ను గింజుకుంటూ అంది. నో, సైలెంట్గా వెదర్ని ఎంజాయ్ చేయి, బేబీ కూడా చాలా మంచిదని చెప్పాడు విక్రమ్. అతని వైపు కోపంగా ఒక చూపు చూడటంతో ఎప్పుడు కోపం పోతుంది నాపై, ఎప్పుడు నా జున్నులా మారిపోతావు? మిమ్మల్ని చూస్తుంటే ఆ రోజు రాత్రే గుర్తొస్తోంది నాకు. మిమ్మల్ని చంపేయాలి అన్నంత కోపం, అనుక్షణం బాధ పెట్టాలని అనిపిస్తుంది, కానీ నా వల్ల కావట్లేదు. నిన్ను యాక్సెప్ట్ చేసే ఆలోచన కూడా నాకు లేదు విక్రమ్ గారు. నా గురించి మీరు ఇంత తగ్గాల్సిన అవసరం లేదు, ఇప్పటికే లేట్ అవ్వలేదు, మీ లైఫ్ హ్యాపీగా బ్రతకండి అని ఏ భావం లేకుండా అంటుంది జనని. నా భార్య దగ్గర తగ్గినా హ్యాపీగా ఉందే, నా బేబీని వదిలి ఎలా వెళ్ళగలను?
ట్విన్స్ లేరు నా వూంబ్ లో. బేబీస్ లో నువ్వు కూడా. రెప్పవేయక అతని వైపు చూస్తుంది. ఇద్దరి మాటల్లాంటి వాదనతో చాలా దూరం రావడంతో జననిని కిందకి దింపి బలంగా ఊపిరి తీసుకుంటూ రాయిపై చతికిల పడతాడు విక్రమ్. విక్రమ్ వద్దు అంటున్నా కోపంగా హాఫ్ జ్యూస్ తాగించి ఇద్దరూ మౌనంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తుంటారు. చల్లగా వీస్తున్న గాలి ఇద్దరి మేనుని తాకుతుంటే జననిని ఒడిలో కూర్చోపెట్టుకుని ఆమె బంప్ చుట్టూ చేతులు బిగిస్తాడు విక్రమ్. ప్లీజ్ వదలండి, నాకు ఇబ్బందిగా ఉంది. కొన్ని క్షణాలు నువ్వు, నేను, మన బేబీ మాత్రమే అనుకో జననీ అని స్మూతీ వాయిస్తో చెప్పాడు. అతని మాటలు నేరుగా హృదయానికి తాకుతూ అతని చేతులపై ఆమె చేతులు నిలిపి ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటుంది జనని. జనని షోల్డర్ పై తల నిలిపి ఆ క్షణాన్ని ఆస్వాదిస్తుంటే ఆమెకి మూసిన కళ్ళ మాటున మున్నార్లో జరిగిన స్వీట్ మెమరీస్ గుర్తొస్తుంటే ఊపిరి భారంగా మారుతుంది. అతని చేతిపై నిలిచిన ఆమె కన్నీటి చుక్కకి జనని వైపు చూడటంతో విక్రమ్ నుండి దూరం జరుగుతూ ఇంటికి స్టార్ట్ అవుతుంది. చిన్న నిట్టూర్పుతో ఆమెని ఫాలో అవుతాడు విక్రమ్. ఇంటికి వెళ్ళేసరికి అతని ఫోన్ నాన్ స్టాప్గా మోగుతుంటే విక్రమ్ జాడ కనిపించక కాల్ లిఫ్ట్ చేస్తుంది వెంటనే. నాన్నా విక్కీ, మీ మామ్ ఫిజియో వద్దంటోంది. నువ్వైనా చెప్పు బాధగా వినిపిస్తుంది జగదీష్ గారి గొంతు. జనని ఆశ్చర్యంగా గొంతు విప్పేలోపు వెనక నుండి అతను ఫోన్ లాక్కుని కట్ చేయడంతో అత్తకేమైంది బావా అని కంగారుగా అడుగుతుంది. అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. అడుగుతుంటే చెప్పవేంట్రా షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా అరుస్తుంది. మామ్కి పెరాలసిస్ అటాక్ అయింది. ఫిజియో చేయించాలి డైలీ. బట్ మామ్ మన గురించి ఆలోచిస్తూ మరింత డిప్రెస్ అయ్యి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదు. తనకి సొంత తల్లిలా ప్రేమ పంచిన ఈశ్వరి గారికి తన వల్లే అలా జరిగిందని గుండెల్లో భారం పెరుగుతుంటే ఫోన్ చేయండి అని వణుకుతున్న స్వరంతో అంటుంది. వద్దు జననీ, 5 డేస్ టైంలో నిన్ను ఒప్పించగలను అని నమ్మకం రావట్లా. నువ్వు ఎప్పుడు రావాలనుకుంటావో అప్పుడే కాల్ చెయ్. కాల్ చేస్తున్నారా లేదా?
విక్రమ్ వద్దు అన్నట్టు చూడటంతో బలవంతంగా అతని నుండి ఫోన్ లాక్కుని జగదీష్ గారి నెంబర్కి కాల్ చేస్తుంది జనని. ఈశ్వరి, నీ కొడుకు ఫోన్ చేశాడు చూడు. సైలెంట్గా ఫిజియో చేయించుకో, స్పీకర్ ఆన్ చేస్తారు ఆయన. విక్కీ కష్టంగా పలుకుతారు ఈశ్వరి గారు. ఆవిడ మాటలకి ఏడుపొస్తుంటే అత్తయ్యా అని వణుకుతున్న గొంతుతో పిలుస్తుంది జనని. జనని ఆనందంతో మాట్లాడటానికి గొంతు సహకరించకపోతుంటే ఒక్కసారిగా గుక్కపెట్టి ఏడుస్తారు ఆవిడ. జనని విక్కీ వైపు బాధగా చూస్తుంటే ఫేస్ టైమ్ ఆన్ చేస్తూ మామ్ మాట్లాడలేదే అని లో వాయిస్తో అంటాడు. ఎదురుగా కనిపిస్తున్న అత్తగారిని, మామగారిని చూస్తూ మాటలు కరువవుతుంటే డాడ్, జననికి ఫీవర్గా ఉంది. కాల్ you later అని కట్ చేస్తాడు విక్రమ్. అ అత్త మాటలు రాక వెక్కుతూ అంటుంది జనని. ష్ రిలాక్స్ జనని, మామ్కి ఏం కాలేదు. ప్లీజ్ కామ్ డౌన్ ఆమె వెన్ను నిమురుతూ అంటాడు విక్రమ్. నేను అత్తయ్యతో మాట్లాడాలి చిన్నపిల్లలా అతని షర్ట్ని బంధించి కన్నీళ్లతో అడుగుతుంది. నీ సిచ్యువేషన్ బాలేదే, ఇద్దరూ ఏడ్చి హెల్త్ కాంప్లికేట్ చేసుకోకండి. కాసేపు రెస్ట్ తీసుకో అని ఆమెని బలవంతంగా బెడ్ పై పడుకోబెట్టాడు విక్రమ్. నా వల్లే కదా ఇలా అయింది? కాదమ్మా, ఇదంతా జరగడానికి కారణం నేను. నీ తప్పేం లేదే ఇందులో. ఎందుకో ఆ క్షణం విక్కీ ఫేస్ బాధగా అనిపిస్తుంటే తలని రబ్ చేస్తున్న అతని చేతి మైకి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది జనని భారమైన మనసుతో. ఆమె నిద్రపోయాక కాసేపు ఈశ్వరి గారిని ఫోన్లో అనునయించి లక్ష్మి రావడంతో మాటల్లో పడతాడు నెమ్మదిగా. ఎవరితో అంతగా కలవని అతనికి ఆమె క్యారెక్టర్ స్వచ్ఛంగా అనిపిస్తుంటే వాళ్ళ జీవన విధానం ఎలాంటిదో ఆమె మాటల్లో తెలుసుకుంటుంటాడు విక్రమ్. డోర్ తీసిన అరుణ్కి ఎదురుగా హర్షి కనిపిస్తుంటే విసురుగా ఆమె వైపు ఒక చూపు చూసి బయటకు వెళ్ళిపోతాడు అరుణ్. మాధురి గారి వైపు బాధగా చూసి పరుగున అరుణ్ని అనుసరిస్తుంది హర్షి. ఫోర్స్గా డోర్ లాక్ చేస్తున్న అతనిని ఆపుతూ లోపలికి వెళ్ళడంతో అరుణ్ని గట్టిగా హత్తుకుంటుంది భయంతో. లీవ్ హర్షి. ప్లీజ్ రా, నువ్వు కోపంగా ఉంటే నాకు భయమేస్తోంది మరింతగా ఆమె కౌగిలిని బిగిస్తుంది. లీవ్ మీ విసురుగా ఆమెని దూరం జరుపుతూ ఎర్రబడిన కళ్ళతో హర్షిని వాల్కి లాక్ చేస్తూ నాతో ప్రాబ్లం ఉంటే మనం డిస్కస్ చేసుకోవాలి కానీ మీ మమ్మీతో చెప్పడం ఏంటే భుజాలపై పట్టు బిగిస్తూ అడుగుతాడు కోపంగా.
నేనేం చెప్పలేదురా అమ్మతో. విన్నావు కదా మొత్తం. నా స్ట్రెస్ కనిపించట్లేదా నీకు? సెక్స్ ఒక్కటే కావాలా నా నుండి నీకు? అని కోపంగా అరుస్తాడు. ఇన్ని రోజులు నీతో కలిసి ఉన్నది దాని గురించే అనుకుంటున్నావారా బాధగా అంటుంది పూడుకుపోయిన గొంతుతో. మరెందుకు ఆ టాపిక్ వచ్చింది? నిజంగా నువ్వు మీ మమ్మీతో ఆ టాపిక్ డిస్కస్ చేయలేదా? ఓకే then intimation కావాలంతే కదా అని హర్షిని ఫోర్స్గా బెడ్ పై వేసి ఆమె మీదకి చేరుతాడు అరుణ్. ప్లీజ్ రా, don't do this. Hershey మాట్లాడకుండా ఆమె పెదవులను అందుకుని డ్రెస్ బటన్స్ తప్పిస్తూ పెదవులను వదిలి కంఠం దగ్గరికి జారుతాడు. ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావ్? ఏడుస్తూనే ప్రశ్నిస్తుంది అతనిని. అతని భుజాన్ని కొడుతున్న ఆమె చేతుల్ని బంధిస్తూ పై భాగాన్ని నగ్నంగా మార్చి కోపంతో చిరుగాట్లను పెడతాడు అరుణ్. హర్షి ఏడుపు సన్నగించి బొమ్మలా మారిపోవడంతో వెంటనే ఆమె నుండి దూరం జరిగి తల పట్టుకుంటాడు బాధగా. ఎందుకే రాక్షసుడిని చేస్తున్నావ్? హర్షి నెమ్మదిగా టాప్ వేసుకుని అరుణ్ ఒడిలో కూర్చుంటూ నువ్వు ఇది కాదురా, నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయట్లేదు నేను. నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టకురా అని అరుణ్ మెడ దగ్గర తన ఫేస్ దాచుకుంటూ ఓపికగా చెప్పింది. సారీ ఆమె చుట్టూ చేతిని బిగిస్తాడు గట్టిగా గిల్టీ ఫీలింగ్తో. జనని విక్రమ్ని యాక్సెప్ట్ చేస్తుంది అరుణ్. తప్పులు అందరూ చేస్తారు. అలానే విక్రమ్ గారు కూడా చేశారు. ఆ తప్పు దగ్గర ఆగిపోతే ఎవరి మధ్య రిలేషన్స్ అన్నవి బ్రతికుండవు అరుణ్. తన గురించి ఆలోచిస్తూ స్ట్రెస్ తీసుకోకు. రియల్లీ సారీ అత్తయ్య అలా అనడంలో కంట్రోల్ చేసుకోలేకపోయా. నిద్రొస్తోందిరా పడుకుంటాను. వెయిట్ డిన్నర్ తీసుకొస్తాను అని టీషర్ట్ వేసుకుని ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తీసుకొస్తాడు లోపలికి. ఎందుకురా అంత కోపం? చూడు ఎలా కొరికేశావో. కారం తగలడం వల్ల పెదవి మండుతుంటే చిరుకోపంగా అంటుంది హర్షి. Really sorry. బాధగా కనిపిస్తున్న అతని ఫేస్ని చేతుల్లో బంధిస్తూ అతని పెదవులపై ఆమె పెదవుల్ని నిలుపుతుంది చిన్నగా. సున్నితంగా ఆమె పెదవిని లీక్ చేసి మంట పెట్టకుండా అన్నం తినిపించాక హ్యాండ్ వాష్ చేసుకోవడంతో నేను 1 week out of city వెళ్ళాలని బాంబు పేల్చుతుంది హర్షి. ఎందుకే? నొసలు ముడేస్తూ అడుగుతాడు. మేజర్ ఆపరేషన్కి అటెండ్ అవ్వాలిరా, అసిస్ట్ చేయాలి నేను.
ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? బెంగళూరు రేపు ఈవినింగ్. వెళ్ళడం కంపల్సరీనా? తప్పదు అరుణ్. ఆమెతో కలిసి బెడ్ పై వాలుతూ కోపంగా ఉన్నావా నాపై అన్నాడు గిల్టీ ఫీలింగ్తో. కోపమా ఎందుకురా? నా బిహేవియర్కి. నువ్వేంటో తెలిసినప్పుడు కోపంగా ఎలా ఉండగలను అరుణ్? ప్రశాంతంగా పడుకో అంది. నిజంగా కోపం లేదా? అతని గుండెలపై తలపెట్టుకుంటూ I love you Arun. ప్రేమిస్తున్నాను నిన్ను. నీ ప్రతి ఎమోషన్ని అర్థమైందా? అని చిరునవ్వుతో చెప్పింది. ఇలాంటి అమ్మాయినా బాధ పెట్టాను అని అతని మనసు చివుక్కుమంటుంటే తడి కనిపించకుండా కళ్ళు మూసుకుంటాడు అరుణ్. కోపంలోనో అరిస్తేనో కొడితేనో ప్రేమ లేదనుకుంటే ఎలా ఒక బంధంలో? నా అనుకున్న వాళ్ళ దగ్గరే ఏ ఎమోషన్ని హైడ్ చేయలేం మనం. వాళ్ళ మధ్య ప్రేమని బట్టి బంధం బలపడటమో లేక బీటలు వారడమో జరుగుతుంది. జనని విక్రమ్ మధ్య ప్రేమున్నా మూడో మనిషి వల్ల తమ ప్రేమని దూరం చేసుకుని ఇద్దరూ బాధ అనుభవిస్తున్నారు. ఇక్కడ అరుణ్ హర్షి బంధంలో కూడా మూడో మనిషి వల్లే దూరం ఏర్పడింది ఇద్దరికీ ఇప్పుడు. బట్ హర్షి ప్రేమ ఎందుకు మారలేదు అరుణ్పై? విక్రమ్ అరుణ్ ఒకేలా బిహేవ్ చేశారు తమ భార్యలతో. చిన్న మాట చాలు మనసు వేల ముక్కలవ్వడానికి. ప్రేమిస్తున్నాం అనే అందరూ చెప్తారు. కానీ ప్రేమించడం అంటే వాళ్ళలో మంచి మాత్రమే కాదు బ్యాడ్ని కూడా యాక్సెప్ట్ చేయడం. చేస్తే బహుశా ఏ బంధాలు విడిపోవు అనుకుంటా. మూసిన కళ్ళ మీద చిరుముద్దులు పెట్టి కొట్టావనో తిట్టావనో లేక ఇలా బిహేవ్ చేశానో ఎందుకు కోపం పడతాన్రా? నాకు నువ్వు లైఫ్ లాంగ్ కావాలని ప్రపోజ్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాను. ప్రాణం పోయినా వదలలేనురా. కావాలంటే నేను కొడతాను, తిడతాను, సెడ్యూస్ చేస్తాను. గమ్మున ఉండు ఆ టైంలో అని ఐవింక్ చేస్తూ అంటుంది అల్లరిగా. ఆమె ప్రేమకి పూర్తిగా దాసోహమవుతూ తప్పు చేశానే నిన్ను బాధపెట్టి, మరోసారి రిపీట్ చేయనని మనసులో ప్రమాణం చేసుకుంటాడు అరుణ్. ఇంకా ఉంది. Thanks for watching.